ప్రభువు నామమున అందరికీ ఉదయకాల శుభాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు క్రిస్మస్ ఆరాధనలో 8వ రోజులో ఉన్నాం. ఈ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన వాక్యము యోసేపు యొక్క విధేయత. విధేయత అనగా మాట వినుట, లోబడుట, పని చేయుట. యోసేపు ఏ విధంగా అయితే దేవుని యొక్క ఆజ్ఞకు, దేవుని దూత ద్వారా చెప్పబడినటువంటి ఆజ్ఞకు లోబడి ఆయన జీవితాన్ని జీవించాడో మనం చూస్తూ ఉన్నాం. యోసేపుకు దేవదూత స్వప్నమందు కనిపించి మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి ఉన్నది, కావున ఆమె యందు ఎటువంటి లోపమును లేదు అని చెప్పినప్పుడు ఆయన ఆమెను చేర్చుకొని ఆమెకు యేసు ప్రభువారు జన్మించు వరకు ఆమెను ఎరుగకుండా ఉండెను, ఆమెకు తోడుగా ఉండెను, ఆమెను నడిపించుచు ఉండెను. దేవుని ఆజ్ఞకు, దేవుని మాటకు యోసేపు ఆ విధంగా లోబడి ఉన్నారు. మనము ఈ లోకంలో ఏ విధంగా ఉండాలంటే క్రీస్తు విధేయతను కలిగి ఉండాలి, క్రీస్తు సువార్త పట్ల విధేయతను కలిగి ఉండాలి. మనం అలాగే బైబిల్ గ్రంథంలో ఎంతో మంది విధేయతను కనపరిచిన వారు ఉన్నారు. హానోకు, అబ్రహాము, మోషే, మరియా, యోసేపు, యేసుక్రీస్తు వారు. వీరందరూ విధేయత చూపుట వలన హెచ్చించబడిన స్థితి యందు ఉన్నారు. కావున మనము కూడా అట్టి స్థితిలోనికి చేరువారిగా, విధేయత కలిగిన వారిగా ఉండాలని ఆశిస్తున్నాము, కోరుకుంటున్నాము. వీక్షించుచున్న వారికి ధన్యవాదములు.